Welcome to AmmaVanta అండి. పుల్ల పుల్లగా అద్భుతమైన రెసిపీ అండి ఇది. దీన్ని బెండకాయలతో చేయొచ్చు. బెండకాయ పులుసు పెట్టిన కూర. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. మినప్పప్పు, ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, పుల్ల పుల్లగా. ఆవాలు, బెండకాయలు చాలా మంచిది కదా. జీలకర్ర, ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ. ఇప్పుడు బంగాళ బెండకాయలు వేసేసుకోవాలండి. పసుపు, సరిపడా సాల్ట్, లిడ్ పెట్టేసుకోవాలండి. కొంచెం మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేసేయడమే. అంటే కొంచెం వేసుకోవాలండి ఫస్ట్, మరి అప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట తర్వాత. ఇలా ఈ పులుసులో కొంచెం సేపు లో ఫ్లేమ్లో మగ్గిపోయింది అంటే కనుక కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఓవరాల్గా మనం బెండకాయలు కట్ చేసుకున్న దగ్గర నుంచి అయితే కనుకండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ కంప్లీట్ అయిపోతుంది. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుంటాం కాబట్టి కటింగ్ టైము తగ్గుతుందండి. తర్వాత వచ్చేసరికి ఇది మనం పులుసు నీళ్ళు పులుసు నీళ్ళు అందులో పోస్తున్నాం కాబట్టి మధ్యాహ్నం బాక్స్లోకి పట్టుకెళ్ళినా కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అంటే చల్లారిపోయినా కానీ తినగలిగేటటువంటి రెసిపీ అండి ఇది. కంపల్సరీగా ట్రై చేయండి.